ఆ జాంబవతిని తీసుకుని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శ్యమంతగమణిని కూడా తీసుకువచ్చి సత్రాజన్ మహారాజు గారికి సభలో సమర్పణ చేసి ఆ సత్రాజన్ మహారాజు గారు మరి చేసినటువంటి దుష్ప్రచారానికి పరిహారంగా ఆయన యొక్క కుమార్తెను జాంబవతిని కృష్ణస్వామి వారికి ఇచ్చి వివాహం చేశాడు ఆ శ్యమంతగమణి కూడా కృష్ణుడికి సమర్పిస్తే అప్పుడు కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత तो गेत नम गणाध्यक्ष नम गिपाय नम फालचंद्राज नम ओम ओं शूर्पकर्णाज नम ओं स्कंदपूर्वजाज नम्रदाय नम ఏక సమర్పయామి నమో నమో్రదువత నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంధాయ విఘ్న వినాశిని సురసుయ శ్రీవరదమూర్త నమో నమరచ విగట్

महाराज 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 महादेव गणपति की महाराजाधि गाध्यक्ष पालचंद्रोकटागन वक्रदंडशोपकर्ण हेरंब स्कंदपूर्वज षोड़शा फे सुदे विद्यारभे विवाहे च चवेशे उद्यमे तथा संग्रा कार्यु विघ्न स्थाते तत्षा विमे वक्र तुंगा तुक्त वर्षे वर्षे प्रयुक्त वरसिदि विनायक स्वामिने नम वेदुवर्ण दिव्य समर्पयामि ఆత్మ ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి యజమాన్యాణుణోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమధేయవత్య భువనేశ్వరీనా దంపత్యో ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పుత్రపౌత్రుద్ధిరస్సు శరీరేణ సూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధిరస్ అమరావతి నగరేణ శాంతిసు సిద్ధిరస్ అఖండ నిర్మాణ సిద్ధిరస్తు పోలవరం జాతీయ ప్రాజెక్టు వ్యవహారేషు సర్వ సర్వ్రతిబంధక నివృత్తి ద్వారా అఖండ దిగ్విజయ సిద్ధిరస్తు క్షుప్రమేవ నిర్మాణ సిద్ధిరస్తు రాష్ట్రేణ అతివృష్టి సిద్ధిరస్తు సువృష్టి సిద్ధిరస్తు

दंपत्यो हो आज्ञा रोग्य ईश्वरिया पुत्र पाउत्रा विवर्ध्य रस्तू यजमानश्य हाँ, पाउत्रश्य देवांशनामध्येष्य आज्ञा हाँ, उन्नत विद्या पढ़ना योग्यता प्राप्ते हाँ, मेधा मैधासिद्ध रस्तू हाँ, लोकस समस्ता सुखिनो भवन्तु అనంతరాయవతి దేవదేవ్యా అనంత అనంత భోగో అస్ అక్కడ ఒక్క నిమిషం ఆశీర్వదం చేసేస్తా శతజీవ శరదో వర్ధమాన ఇభిగమోవతి శతమిది శతంజీ దీర్ఘమాయర్మరుదయవర్ధయంతి శతమైనమే శాత్మానం శతమనం శతమైశ్వర్యతి శతమితి శతం దీ आदर्दाग्नेशो दुशानो घृत प्रतीको घतो नि घतम भेज्वा मधु चारु ग्यं पुत्रता पश्य पुत्र पश्य पौत्र पशुने जायते यदुषो होंत्रुपति युचैन देव वर्षे वर्षे प्रयुक्वर सिद्धि विनायकता అనుగ్రహ అనుగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమేవ్రేణ అినివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ శాంతిస్థిరతిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్